హాయ్ ఫ్రెండ్స్, చుట్టూ కొండల మధ్య ఒక చిన్న దేవస్థానం అయితే ఉంది. ఇంకా లోపలికి వచ్చాం మనము. ఆ ఎదురుగా ఉంది కదా ఆ దేవస్థానము. ఇక్కడ ఉంది ఈత చెట్టు. ఈ దారి ఎట్లా పోతుంది? ఈ దారి ఎట్లా పోతుంది లోపలికి? ఒక్కనే వస్తావు ఇక్కడ నువ్వు? ఆయన అక్కడ ఉంటా, నువ్వు మళ్ళా నేను ఇటు వచ్చినా నువ్వు ఒక్కని వచ్చింది కదా ఇక్కడ. రా, నీకు ఒక్కనికి భయం ఉండదా? ఉండదా? నీ ఫ్రెండ్స్ ఎవరు లేరు? అన్న ఎదురుగా ఎవరు? ఉడుమా? ఏది?
మానలో ఉంటుంది.
మా ఇంట్లో లోపల ఉందిలే, అది ఆడ పనుకుంది. ఏం కదా అది, ఏమన్నదా మనుషులను? అక్కడ ఎవరు ఉన్నారు? అక్కడే అక్కడే ఏది దేవస్థానం? అక్కడే దేవస్థానం చెప్పు.
బండయ్య బండయ్య
సరే సరే, లోపలికి వెళ్ళొద్దులే. ఇక్కడికి వస్తారా? అక్కడ స్నానం అయిపోతే నీకు అక్కడ పోయి వస్తారు. సరే సరే. ఇదంతా అడవి కాబట్టి రకరకాల మొక్కలు ఉంటాయి దీంట్లో.
ఇటు వచ్చినప్పుడల్లా ఇక్కడ వచ్చంటే నేను ఇక్కడ అలా తిరిగి పోతుంటా.
ఒక్కనివే వచ్చంటావు, ఒక్కనివే వచ్చంటావు, ఒక్కనివే పోతుంటావు. సరే
ఇప్పుడు మేకలు మీకు తెలుసుకోవాలి.
సరే, కానీ నువ్వు మేకలు ఇన్ని వదిలేసి స్కూల్ పో బుద్ధిగా. రేపు జూన్ నుంచి స్కూల్ పో, చదువుకోవాలి బాగా. గవర్నమెంట్ స్కూల్కే పో, బాగా చెప్తారు, అన్నీ బాగుంటాయి. ఓకేనా? సరే అయితే మా మన సబ్స్క్రైబర్స్కు వ్యూవర్స్కి ఏం చెప్తాను? Thanks చెప్పు అందరికీ.
నాకు
ఇక్కడ చూడు, ఎందుకు సిగ్గుపడుతున్నావే? Thanks అను.
నేను ఎప్పుడు
ఇట్లా ఇట్లా చూడు చెప్తా, నా దిక్కు చూడు. Thanks అందరికీ అను.
Thanks అందరికి.
ఈ ఆ, ఈ అన్న ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి అందరూ.
ఈ అన్న ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ.
సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. నాకు రాదా.
నేను స్కూల్ పోతాను.
నేను స్కూల్కి పోతా.
ఓకే, thanks అన్నాను.
Thanks అన్న.